ముఖ్యమైనటువంటిది. హిందూ ధర్మాన్ని ఇంకా ఎక్కువ కాపాడుతున్నారు అని చెప్పచ్చు. అటువంటి మన ధర్మాన్ని రక్షించుకోవాలి మనం. మనమంతా పరిగెత్తిపోతున్నాం చదవటం, పిల్లల్ని అమెరికాకు వేయటం. అందుకని ట్రంప్ మంచి పని చేశాడు, ఇప్పుడు మమ్మల్ని ఇంకా రావనివ్వటం లేదని చేశాడు. అది విని నాకు సంతోషమైంది, అట్లీస్ట్ మన దేశం బాగుపడుతుందని చెప్పేసి. అందరూ పరిగెత్తిపోవటమే, అందరూ అమెరికాలో ఉన్నారు, అందరూ కూడా హాయిగా ఉంటే చదువుకొని రారా బుద్ధిగా అంటే అక్కడే ఉండిపోతారు. ఎందుకంటే ఆ సుఖాన్ని, సుఖం మరిగని దాసప్ప పదం మరిచిపోయినట్టుగా మన ఊరిని, మన సంప్రదాయాన్ని, మన తల్లిదండ్రులని అన్నీ మర్చిపోతారు. వీళ్ళు వెళ్ళరు, వాళ్ళు రారు. ఎంత కర్మ ఇది. అంతకోసం మనం ఎందుకు ఆ పిల్లలకి అంత కష్టపడి చదివించాలా? వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, పెళ్ళిళ్ళు వాళ్ళే చూసుకుంటారు, లవ్వులు వాళ్ళే చేసుకుంటారు, పిల్లలు వాళ్ళే చేసుకుంటారు, అంతా వాళ్ళదే. అటువంటి సంతోషం మనం ఎందుకు చేయాలనిపిస్తుంది? నీ కర్మ కొద్దీ నువ్వు పోరా అంటే ఎంత బాగుంటుంది. 18 ఏళ్ళు అయినంత వరకు ఇంగ్లీష్ వాళ్ళు చూస్తారు, 18 ఏళ్ళు అయిన తర్వాత పోరా అంటారు వాళ్ళు, పిల్లల దగ్గర చేర్చరు వాళ్ళు. ఎంత మంచి సిస్టమ్ అనుకున్న ప్రారంభంలో నేను తిట్టా వీళ్ళకి సంప్రదాయమే లేదని. తర్వాత తర్వాత నాకు అర్థమైంది, మన పిల్లలు చేసి చూసి అర్థమైంది, మీరే మంచిగా చేస్తున్నారు అనిపిస్తుంది. పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళ సిస్టమే సిస్టమ్, ఎంత అద్భుతమైన సిస్టమ్. ఇప్పుడు మన వాళ్ళు నేర్చుకుంటున్నారు, నేర్పుతున్నా నేను జనాన్ని, బలవంతంగా నేర్పుతున్నా. వాళ్ళ కర్మకు వాళ్ళు పోతారులే, నువ్వు కష్టపడద్దు, ఎక్కడో ముసలోళ్ళు అయిపోయి మీరు ఎక్కడో చేరుకోవటం, మిమ్మల్ని మాట్లాడించరు, ఆపరేషన్స్ అవి చూసేవాళ్ళు లేరు మిమ్మల్ని, ఏం ప్రయోజనం, మీ పిల్లల్ని అంతగా చదివించారు, మీకు సిగ్గు లేదా అని ఇప్పుడు తిడుతున్నాను అందరినీ కూడా, ఒప్పుకుంటున్నారు ఇప్పుడు. ఆ సరిగా ట్రంప్ కూడా కరెక్ట్గా పెట్టాడు, లేదు కానీ లోపలికి వచ్చిన వాళ్ళు లోపలికి సీలే లేదు, చాలా కష్టపడుతున్నారు కూడా. పడని తెలియనప్పుడు మన భూమి సంగతి తెలియని, మన భూమిలో ఏం తినండి లేదా, మన భూమిలో ఉద్యోగం లేదా? 10 రూపాయలతో జీవన చేయొచ్చు మనం, 100 రూపాయలతో జీవన చేయొచ్చు, 1000 రూపాయలతో జీవన చేయొచ్చు, 10,000తో కూడా జీవన చేయొచ్చు. ఏంటి ఆ జీవితం అక్కడ? ఒక బంధువు లేదు, ఒక భగిని లేదు, ఒక పండగ లేదు, ఒక గిండగ లేదు, చేరటం అనేది లేదు. ఎప్పుడో ఎక్కడో చేరుకుంటున్నాం. ఇది ఎంత ఆనందంగా ఉన్నాం ఫ్యామిలీతో మనము బతికి చావటం ఎంత బాగుంటుంది, బతికి ఎంత బాగుంటుంది, మనం మనం చూసుకొని ఆనందపడటం ఎంత బాగుంటుంది. అందుకని ఈ ఒక భూమిని దేవతలంతా కూడా స్వర్గభూమి ఇది, ఒక ఈ మనకు ముక్తినిచ్చేటువంటి భూమిని, కర్మభూమి ఇది మనది. దీంట్లో పుట్టటమే చాలా అరుదు.
యూరోపియన్స్ అంటారు, భారతదేశం నుంచి వచ్చారా మీరు, అయ్యో మాకు అక్కడ సిటిజన్ ఇవ్వరే, మీరు ఎంత అదృష్టవంతులు అంటారు. మనం వాళ్ళని చూసి కుళ్ళు కుళ్ళు పడతాం. సుఖమే ప్రధానం కాదు, రెండు పూట్ల తిండి కాదు ప్రధానం. రెండు పూట్ల ప్రతి ఒక్కరూ తింటారు, కుక్క కూడా తింటుంది, ఆవులు తింటాయి, గేదె కూడా తింటుంది. నాలుగు పూట్లు ఒకే పూట తింటారు. తిండి కాదు ప్రధానం, వస్త్రాలు కాదు ప్రధానం, మన ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ అది ప్రధానమైనటువంటిది. ఒక చోట చేరుకున్నాం మనం, భగవంతుడి కృపతో మనం చేరాం. ఎన్ని జాయింట్ ఫ్యామిలీలు ఉన్నాయి ఇప్పుడు, అన్నీ పోయాయి. ఏదో ఊరికి ఒకటే రెండు చూస్తే వాళ్ళ ఇంటికి నేను వెళతాను. ఆ జాయింట్ ఫ్యామిలీ చూస్తే నాకు చాలా ఇష్టం. కలిసిమెలిసి ఉంటారు అందరూ కూడా, కోడళ్ళు కూడా కలిసిమెలిసి ఉంటారు. అది దొరికేదే మంచి కోడలే దొరుకుతుంది వాళ్ళ ఇంటికి, వాళ్ళ అదృష్టం, ఎంత అదృష్టం. దొరికేదే మంచి అల్లుడు దొరుకుతున్నాడు వాళ్ళ ఇంటికి. నేను లిస్ట్ ఇస్తాను ఏ ఏ ఊర్లో జాయింట్ ఫ్యామిలీ ఉందని, నా దగ్గర నా లిస్ట్ ఉంది నా దగ్గర. ఎంత అదృష్టవంతులు వాళ్ళు. వాళ్ళు చదివారు, పొలాలు ఉన్నాయి, మంచి ఉద్యోగం ఉంది, బుద్ధివంతులు, డాక్టర్స్, ఇంజనీరింగ్స్ దాంట్లో సుఖంగా ఉన్నారు. పాకులాడరు వాళ్ళు, మేము అమెరికా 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 అని మూడు పూట్లు అదేనా మనకు, ఇంక వేరే లేదా, ఒట్టి కంప్యూటర్ మాత్రమేనా మనకు, ప్రపంచంలో ఇంకే విద్య లేదా అని నేను భక్తులకు చాలామందిని వాపసు పిలిపించాను. హైదరాబాద్లో 4 ఫ్యామిలీ ఇటీవల వచ్చాయి వాపసు, బాగున్నారు వాళ్ళు, బాగా ఉన్నారు. మన ఇండియానే ఇండియా. పోని ప్రతి సంవత్సరం వస్తావా నువ్వు రావు, డబ్బులు ఎక్కువ ఖర్చు అంటావు. పోని ప్రతి సంవత్సరం మన వాళ్ళు వెళతారా, వెళ్ళరు, చలి ఎక్కువ అంటాం. దగ్గితే ఇమీడియట్గా పరిగెత్తుకొని రావాలి, అమ్మని చూడాలా, నాన్నని చూడాలా, అప్పుడు అది సెలవు దొరకదు, పిల్లలు రారు, మీరు వెళ్ళరు. ఏం బాధ, ఎందుకు ఈ బాధ, ఎందుకు ఈ తాపత్రయం? అందుకని ఎంత కావాలో అంత ఉండి అక్కడ సంపాదన చేసుకుని టక్కన వచ్చేయటం మంచిది. ఇప్పుడు అందరికీ అది చెప్తున్నాను, కొన్ని రోజులు ఉండయా, 8 ఏండ్లు.